నేను నిజం ఒప్పుకుంటాను, పోలీసులకి లొంగిపోతాను అని అస్మిత చేత ప్రశాంత్, ప్రమీల ఇద్దరు దగ్గర ఉండి చెప్పేస్తారు. మళ్ళీ ఏదైనా నాటకం ఆడుతున్నావా అని రామలక్ష్మి, శౌర్య నిలదీస్తూ ఉంటారు. అయితే నువ్వే నీ నోటితోనే చెప్పు, అప్పుడే నమ్ముతానని శౌర్య అనడంతో అవును నేను నిజం ఒప్పుకుంటాను, పోలీసులకి లొంగిపోతాను అని అస్మిత తన నోటితోనే చెప్తుంది. వెంటనే రామలక్ష్మి మామయ్య గారు పోలీసులకి ఫోన్ చేయండి అని చెప్పటంతో హలో ఇన్స్పెక్టర్ గారు వెంటనే వచ్చేయండి అని రవీంద్ర ఫోన్లో మాట్లాడుతూ ఉంటారు. మరుక్షణం పోలీసులు ఇంటికి వచ్చేస్తారు. ఇదిగోండి స్టూడెంట్స్ జీవితాలతో ఆడుకునింది ఈ ప్రశాంత్ అస్మితనే అని ఆ సీసీటీవీ ఫుటేజ్ని రామలక్ష్మి చూపిస్తుంది. పోలీసులు ఆ ఫుటేజ్ ఆధారంగా ఈ అస్మిత ప్రశాంత్ని అరెస్ట్ చేయండి అని చెప్పటంతో ఇక కానిస్టేబుల్స్ వాళ్ళ ఇద్దరి చేతులకి బేడీలు వేసేస్తారు. వేల మంది స్టూడెంట్స్ జీవితాలతో ఆడుకున్న వీళ్ళిద్దరికీ ఏ సెక్షన్లు పెట్టి శిక్షలు వేస్తారో మీ ఇష్టం, వీళ్ళకి మాత్రం శిక్ష పడాలి అని శౌర్య చెప్తాడు. పోలీసులు అస్మిత ప్రశాంత్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్తూ ఉంటే ప్రమీల బాధపడుతూ ఉంటుంది. వీళ్ళకి మాత్రం ఇలా జరిగి తీరాల్సిందే అని రామలక్ష్మి, శౌర్య, రవీంద్ర మాత్రం చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు. అలా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత రామలక్ష్మి, శౌర్య ఒకరిని ఒకరు చాలా ప్రేమగా చూసుకుంటూ హక్ చేసుకుంటారు. రామ, నువ్వు కనుక ఆ వీడియో తీసుకురాకపోయి ఉంటే ఏం జరిగి ఉండేదో తెలుసు కదా, నేను అరెస్ట్ అయ్యి ఉండేవాడిని, నాకు శిక్ష పడి ఉండేది. Thank you Rama, thank you so much. చివరికి మామయ్య గారు కూడా నేను తప్పు చేశాననే భావించారు అని శౌర్య రామలక్ష్మికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉంటే మిమ్మల్ని కాపాడుకోవటం నా భార్యగా నా బాధ్యత సార్, నా బాధ్యత, మీకు ఏమీ కానివ్వను అని రామలక్ష్మి ఆనంద బాష్పాల్ని కారుస్తూ ఉంటుంది. నువ్వు నా భార్యగా రావటం నేను చేసుకున్న అదృష్టం రామ, అదృష్టం అని శౌర్య కూడా రామలక్ష్మిని మరింత గట్టిగా హక్ చేసుకుని చాలా సంతోషంగా చెప్తూ ఉంటాడు.